నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంతర్జాతీయంగా చర్చించుకుంటున్న విషయం అదాని పవర్ కొనుగోలు విషయం. మరి ఇదే విషయంలో ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి దాదాపు 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ విషయంలో కీలకంగా ఇద్దరు ఐఏఎస్లు వ్యవహరించారనే వార్తలు వస్తున్నాయి. మరి ఇదే అంశంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాసులు గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అదాని పవర్ కొనుగోలు విషయంలో జగన్ రెడ్డి గారికి అయితే దాదాపు 1750 కోట్లు లంచం తీసుకున్నారనే వార్తలు వస్తున్నాయి. మరి ఇంధన శాఖలో ఇద్దరు సీనియర్ ఐఏఎస్లు కీలకంగా ఈ విషయంలో వ్యవహరించారనే వార్తలు కూడా వస్తున్నాయి సార్. మరి దీనిపై మీ స్పందన ఏంటి?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పీపీఏలు రద్దు చేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం చేసుకున్న ఆ ఒప్పందాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి పవర్లో రాగానే పవర్కి సంబంధించిన ఒప్పందాలన్నీ కూడా రద్దు చేశాడు. కారణం ఎందుకు అనుకుంటున్నారో ఇలాంటి పనులు చేయడానికి. పైగా చంద్రబాబు నాయుడు గారు 4 రూపాయలు పెట్టుకున్నాడు, ఇప్పుడు 2 రూపాయలు 69 పైసలే ఉంది. అది ఇది మేము 2 రూపాయలు 69 పైసలకే కొన్నాం అని చెప్పాడు. 2 రూపాయలు 69 పైసలు ప్లస్ ట్రాన్స్మిషను, తర్వాత మళ్ళీ జిఎస్టీ, ఇలా రకరకాలుగా ఉంటాయి. అవన్నీ చెప్పడం మేము కొన్న రేటే చెప్తాడు. వాళ్ళు అన్నీ కలిపి 4 రూపాయలు. ఒకవేళ అది కాకపోయినా తర్వాత 6 రూపాయలు 6 రూపాయలు 30 పైసలు అయిపోయినప్పుడు వాడు కూడా 4 రూపాయలకి ఇవ్వాలి. వాళ్ళు ఖచ్చితంగా అయిపోయింది అలాగా. అదే ఆ ఒప్పందాలన్నీ అమల్లో ఉండుంటే ఈ కరెంటు బిల్లులు ఇంత భారం పడేది కాదు మన మీద. ఆ 4 రూపాయలకి వాళ్ళు సప్లై చేసేవారు, దాని ప్రకారం మళ్ళీ చేసేవారు. ఇప్పుడు అతను చేసిన ఒప్పందాలు రద్దు చేయటం వల్ల అంతర్జాతీయంగా చెడ్డ పేరు వచ్చింది. ఆ నమ్మిక, నా కంపెనీల విశ్వాసాన్ని కోల్పోయాము. వీళ్ళతో ఎందుకురా బాబు పెంట, మనం వీళ్ళు ఇష్టం మారినప్పుడు అలా చేస్తున్నారు, వీళ్ళతో మనం పెట్టుకోకూడదని మనం దూరంగా జరగటం కారణమైంది. అయినా సరే ఒప్పందాలు చేసుకోవడం వల్ల ఆ డబ్బు కట్టాల్సి వచ్చింది. అంటే ఉభయభ్రష్టత్వం అన్నమాట. సరే, ఈ తలతెక్కి వ్యాపారం చేసాడు, డబ్బులు కక్కుర్తి పడ్డాడు. అతని బతుకంతా కూడా ఎవరి దగ్గర లాగేసుకుందాం, ఏ రకంగా కొట్టేద్దాం అనే ఆలోచనే కాబట్టి సరే పడ్డాడు. దానికి ఊరికి ఎందుకు పడతాడు, ఏదో లాభం లేకపోతే. పైగా అతను ఏం చెప్పాడు, అదానీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు, ఆయన ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నప్పుడు, లేకపోతే ఈ అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు, అదాని అనేటువంటి వాడు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు అడుగు పెట్టలేదు, ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు సీఎం అయిన తర్వాత 4 సార్లు వచ్చాడు, జరిగింది, చాలా గొప్పగా చెప్పుకున్నాడు. ఆయన నోటితో ఆయనే చెప్పాడు. ఇప్పుడు మాకేం సంబంధం లేదంటున్నారు ఆ స్కామ్ బయటకు వచ్చేటప్పటికి. ఇప్పుడు అమెరికాలో సెక్కి అనేటువంటిది అది దాన్ని బయట తీసుకొచ్చింది, లీగల్గా ప్రొసీడ్ అవుతున్నారు, అక్యూజ్డ్ అయ్యాడు ఆయన. అయితే అక్కడ చట్టాలు ఏం చెప్తాయంటే, అతను చేసిన లంచాలు ఇచ్చి బ్రైబ్లు ఇలాంటి విషయంలో అతను నిరూపణ అయితే పెనాల్టీ కట్టేసి బయటపడతాడు. అక్కడ జైల్లో గట్రా ఏం కూర్చోబెట్టరు, కట్టలేకపోతే జైల్లో కూర్చోబెడతారు, సెటిల్మెంట్ చేసుకుంటానికి అవకాశం ఉంది, జరిమానాతో వదిలిపెడతారు. కానీ మన చట్టాలు ఒప్పుకోవాలి. పైగా లంచం ఇచ్చినోడి కంటే తీసుకున్నవాడి మీద ఇక్కడ గట్టిగా చర్యలు ఉంటాయి. లంచం ఇచ్చినోడిది తప్పే, కట్నం తీసుకున్నవాడిది కట్నం ఇచ్చినోడిది తప్పే, అలాగో లంచం ఇచ్చినోడిది కూడా తప్పే. కానీ లంచం తీసుకున్న వాడి మీద ఎక్కువ చర్యలు ఉంటాయి, వాళ్ళే అక్యూజ్డ్గా మిగులుతారు. మన దేశంలో చాలా కఠినమైన చట్టాలు ఉన్నాయి. అట్లా అమలు చేసి వాళ్ళు సన్నాసుల కింద ఉంటే అది తేలిపోతాయి. కానీ మామూలుగా అయితే మన దేశంలో ఉన్న చట్టాలు చాలా కఠినం. మీరు చూడండి, చాలా సింపుల్గా తీసుకుంటారు ఇండియాని. మీరు అమెరికా వెళ్ళిపోగలుగుతారు, వీసా ఏదో రకంగా తెచ్చుకుని పెస్సార్ అంటే ఇంగ్లీష్ మాట్లాడేసి కూడా వెళ్ళిపోవచ్చు. అలాగే ఇంగ్లాండ్ వెళ్ళిపోవచ్చు, నేపాల్ ఎక్కడికైనా పోవచ్చు. నేపాల్ అయితే అసలు వీసా అక్కర్లేదు, కానీ ఇండియాకు రాలేరు. అలాగా చాలా కఠినంగా ఉంటుంది. ఇండియా వీసా దొరకడం చాలా కష్టం ఇతర దేశాల వాళ్ళకి, ఇది తెలియదు మన ఎవరికైనా. అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు మీరు సినిమాకి వెళ్తారు, సినిమా టికెట్లు అయిపోయినాయి అంటే ఇప్పుడు అంతా ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు అనుకోండి. మామూలుగా మేము ఏ చిరంజీవి సినిమా, రామారావు గారితో, కృష్ణ గారితో సినిమా వచ్చినప్పుడు టికెట్లు అంది కాదు, సరిపడగా లేకపోతే బ్లాక్లో కొనుక్కునేవాళ్ళు. 3 రూపాయల టికెట్ ఉండేది, 5కో 10కో కొనుక్కునేవాళ్ళు. అది పోలీసు వాళ్ళు వచ్చి ఆ బ్లాక్ వాళ్ళు పట్టుకుని పోయేవారు, మమ్మల్ని ఏమనేవారు కాదు. దాని అర్థం ఏంటి? బ్లాక్లో అమ్మినోడు ఆ డబ్బులు ఆర్జించినోడిదే తప్పు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారే నేరస్తుడు. ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే, అంటే అవగాహన ఉందో లేదో, అదానీని ఎందుకు అంటలేదు, చంద్రబాబు నాయుడు గారు అదానీ మీద చర్యలు తీసుకుంటారా, ఒప్పందాలు రద్దు చేస్తాడా, మోడీ గారిని ఏమంటలేదు, మోడీ గారు ఏం మాట్లాడట్లేదు, Pawan Kalyan గారు ఏం మాట్లాడలేదు అంటున్నారు. ఎందుకు మాట్లాడాలి? మాట్లాడే టైం వస్తే మాట్లాడతారు. అదానీ గారి సంగతి అంతర్జాతీయ న్యాయస్థానంలో తేల్చుకుంటారు. అలాగే మన ఆల్రెడీ అతను నష్టపోతున్నాడు. మీకు అతను కుప్పకూలిపోయింది స్టాక్ మార్కెట్లో, అతను షేర్లు గీర్లు పోయి కొన్ని దేశాలు అతనితో ఒప్పందాలు రద్దు చేసుకుంటున్నారు, రకరకాల నష్టపోతున్నాడు. అయినా సరే విడిచిపెట్టరు, అతని మీద చర్యలు కూడా ఉంటాయి. కానీ అతను ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి లేకపోతే ఈ రాష్ట్రంతో అగ్రిమెంట్ చేసుకోవడానికి అతను లంచం ఇచ్చాడు, ఆ బ్రైబ్. దాన్ని ఎవడైతే అతను ఎందుకు యాక్సెప్ట్ చేసాడు, అది అంతకుముందు ఉన్న ఒప్పందాలు ఎందుకు రద్దు చేశాడు, ఈ ప్రజల మీద భారం ఎందుకు వేసాడు అనేటువంటి మనం ఆలోచించుకోవాలి. మనకి ఏది ఎక్కువ నష్టం చేస్తుంది అనేటువంటి. అదాని ఇక్కడ కాదు ఇంకొక చోట పోతాడు, ఇంకో చోట డబ్బులు ఇచ్చుకుంటాడు, ఇంకో చోట చేసుకుంటాడు. అలాగే ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, అనేక రాష్ట్రాలతో అతను వ్యాపారాలు ఉన్నాయి, ఒప్పందాలు ఉన్నాయి. మరి ఏ రాష్ట్రంలోనూ ఏ ముఖ్యమంత్రితోటి రాని ఈ స్కాములు స్కీములు గోల ఇతని మీద ఎందుకు వచ్చింది ఈ ఆరోపణలో? ఇది ఆరోపణలా నిందలా కాదు, ప్రూవెన్. ఆల్రెడీ అక్కడ ఇతని పేరు ఉంది వాళ్ళ సమరీలో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, మనం లెక్కలో 2 రూపాయలు 30 పైసలు, 60 పైసలు, 4 రూపాయల, 6 రూపాయలు 90 పైసలు ఇది కాదండి, మనలో ఒక 20 ఏళ్ళకి అమ్మేసాడు. అర్థమైందా? ఇది మనం గమనించినప్పుడు ఈ లెక్కలని చెప్తుంటే మన మైండ్ డైవర్ట్ అయిపోతుంది. లెక్కలు చెప్తుంటే లెక్కలు ఇంట్రెస్ట్ లేనివాడు ఇంట మానేస్తాడు. అలా కాదు బాబు, మనలో 20 ఏళ్ళకి కరెంటు మన జేబులు ఖాళీ చేస్తున్నట్టు అన్న విషయం చెప్పాలా. క్యారీ చేయలేక వాళ్ళకి 20-25 ఏళ్ళు అమ్మేసాడు మనల్ని.
అవును సార్, ఈరోజు చూసినట్లయితే మనం ఇది 25 ఏళ్లకు సంబంధించిన పవర్ కొనుగోలు విషయం.
ఇంకోటి ఏంటి తెలుసా మీకు, చంద్రబాబు నాయుడు గారు ఎంత గింజుకున్నా కానీ తగ్గించలేడు.
ఇప్పుడు ఆయన ఒక హామీ ఇచ్చాడు అంతకుముందు. ఆయన 14, 19 అంటే ఆయన టెన్యూర్లో నేను కరెంటు బిల్లులు పెంచను, వీలైతే ఇంకా తగ్గిస్తానని కూడా చెప్పాడు. ఏంటి ఒప్పందాలు ఏ చేసుకుంటాం వల్ల రాబోయే రోజుల్లో కరెంటు ధరలు పెరుగుతాయి. ఇప్పుడు కరెంటు ఎలా ఉత్పత్తి అవుద్ది? హైడల్లో, థర్మో, ఇలాగ రకరకాల విండ్, సోలార్ ఇలాగ వస్తాయి. ఈ అన్నిటిలో నేను పెట్టుబడులు పెట్టించి దానివల్ల ఉత్పత్తి సాధించి దాన్ని కొంచెం తగ్గించే మార్గం అంతకుముందు ఆయన ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కోని కరెంటు విద్యుత్ విషయంలో అయినా దాన్ని రెండుగా విడదీసి ట్రాన్స్మిషను తయారు చేయటం, దాన్ని పంపిణీ చేయటం అనేటువంటి దాని కింద విడదీసి మనకి వెసులుబాటు చేసి సంస్కరణలు తీసుకొచ్చాడు. అప్పుడు చాలామంది తెలియక పెద్ద ఉద్యమాలు అవి చేసి కాల్పులు కూడా జరిగిపోయినాయి. అదే ఆయన పీకి చుట్టుకుంది. నిజంగా ఆయన చేసిన పని వల్ల ఈ విద్యుత్ ఇవ్వగలుగుతున్నారు. లేదంటే మనకి ఒక గంట కరెంట్ వేసుకుని ఛార్జింగ్లు గిర్జింగ్లు అన్నీ పెట్టేసుకుని మళ్ళీ లాంతర్లు వెలిగించుకుని ఉండాల్సిన పరిస్థితి మనది. అంత వెసులుబాటు వచ్చింది. అలాగే పోలవరం ప్రాజెక్టు సమయానికి పూర్తవుతే ఆయన లెక్క ప్రకారం 20కి పూర్తయిపోవాలి. హైడల్ ప్రాజెక్టు రెడీ అయిపోయింది అనుకోండి, దానివల్ల విద్యుత్ వస్తుంది, ఇంకా తగ్గుద్ది. కర్నూలులో సోలార్ గ్రీన్కో ఎనర్జీ, ఆ సోలార్ ప్రాజెక్ట్ వల్ల ఇలాగా మీ ఇంట్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. మీరు ఇంటికి అవసరాలకు సరిపడగా కరెంటు వాడుకుని మీరు సోలార్ పెట్టుకుని మీరు మిగిలింది ఉంటే ఇంకో అమ్ముకోవచ్చు గవర్నమెంట్కి. ఇలాంటి వెసులుబాటు తీసుకొచ్చింది కరెక్ట్గా జనం అందరూ కూడా ఓ పనికి మాలినోడిని తెచ్చుకుని పని వాడిని పంపించేశారు ఇంటికి. దాంతో ఇతను వచ్చి మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత చంద్రబాబు గారు వచ్చి ఏం తగ్గించేస్తాడేమో అని 25 ఏళ్ళ దాకా పెట్టాడు ఫిట్టింగ్. ఇది ఈ మ్యాటర్ అర్థం అవ్వాలి జనాలకి. పొరపాటున కల్లో కూడా అతను తలుచుకోకూడదు, అతను రావాలని కావాలని కోరుకోకూడదు. అతను చూస్తే మీరు దెయ్యాన్ని చూసినట్టు ఉలిక్కిపడాలనేటువంటి దాని గురించి చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే మనకు మినిమం ఇప్పుడు ఒకరోజు, ఒక 2 రోజులు, ఒక 10 రోజులు కష్టాన్ని అనుభవించగలుగుతాం. 5 ఏళ్ళు భరించాలి, సర్వనాశనం అయిపోతాం. ఆ 5 ఏళ్ళు భరించిన దానికి ఫలితం 25 ఏళ్ళు కష్టాలు పడాలంటే అన్ని రంగాల్లో మనం దెబ్బతీసేస్తే ఇప్పుడు తర్వాత తరాలు నష్టపోతాయి. దేశంలో అన్ని రాష్ట్రాలు ముందుకెళ్తూ ఉంటే మనం వెనకబడిపోతూ ఉంటాం. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే మా ప్రథమ స్థానంలో ఉండేది. అక్షర క్రమంలోనే కాకుండా ఆర్థికంగాను, లేకపోతే వాణిజ్యపరంగాను, లేకపోతే వ్యవసాయంగాను అన్ని విధాల ముందుండేది రాష్ట్రం. ఇవాళ రాష్ట్రాలు 2 రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది 5 సంవత్సరాల్లో మనకు తెలియట్లేదు కానీ, మనకు కూడా ఒళ్ళు కొవ్వెక్కిపోయి తెలియట్లేదు కానీ ఆంధ్రప్రదేశ్ను సర్వనాశనం చేసిపోయాడు. దీన్ని సరి చేయాలంటే చంద్రబాబు గారికి Pawan Kalyan గారు చెప్పినట్టు 10 ఏళ్ల పాటు జాగ్రత్తగా మిఠాయి కలిపి ఉండజేస్తారు అందంగా రౌండ్గా అలా చేయాలి వీళ్ళు కూర్చోబెట్టి. లేదంటే అసలు పొడి పొడి కింద ఇడిపోద్ది అంతా. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టాలి, అతను అరెస్ట్ చేయాలంటున్నారు. ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకు వదిలేస్తారు? ఇంత నేరం చేసిన తర్వాత అక్కడ రింగ్ రోడ్ లేకుండానే రింగ్ రోడ్ అని కేసు పెట్టాడు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒక్క రూపాయి దానికి మనీ ట్రయల్ లేకుండా దాని మీద నోటీస్ కూడా అరెస్ట్ చేశారు.
ఫ్రీగా ఇసుకెత్తే నువ్వు ఉచితంగా ఎందుకు ఇచ్చేవా, రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం వచ్చిందని చెప్పి కేసు పెట్టాడు. 25 ఏళ్ల పాటు ప్రజల మీద భారం, ప్రభుత్వానికి నష్టం వచ్చి పనిచేసాడు. ఇతనికి ఎంత శిక్ష వేయాలండి? ఇది ఆలోచించుకోవాలి. దీని విషయంలో చంద్రబాబు గారు లేట్ చేస్తున్నాడంటే ఎంత శిక్ష వేయించాలనే దాని మీద ఆలోచన చేస్తున్నాడు అంతే తప్ప ఏదో నోటీస్ ఇచ్చి కూల్ డ్రింక్ ఇచ్చి పంపించడం మాత్రం కాదు. ఇక్కడ వాళ్ళ నాన్న హయాంలో ఐఏఎస్లు అందరూ బుక్ అయ్యారు. ఈయన హయాంలో ఐఏఎస్లతో పాటు ఐపీఎస్లు బుక్ అవుతున్నారు. వాళ్ళంత బాగా చదువుకుని ఇప్పుడు చిన్న పిల్లడు ఉన్నాడండి, బాకీ వాడు పాలు తాగి పిల్లడు ఉంటాడు, పాకుతూ ఉంటాడు. వాడు తెలియక నిప్పు ముట్టుకుంటే కాలుతుంది, రెండోసారి ముట్టుకోవడానికి ప్రయత్నం చేయడు, దూరంగా పోతాడు. ఇంత చదువుకుని ఒక పరిపాలనాధికారిగా విచక్షణ కలిగిన అధికారాలు కలిగిన పదవుల్లోకి వెళ్ళే అవకాశం ఉండేవాళ్ళుగా తయారైన తర్వాత వాళ్ళు అధికారులుగా ఉండి ప్రజలను పరిపాలించే వాళ్ళుగా ఉంటే రాజకీయ నాయకులు 5 ఏళ్ళు ఉంటారు, పోతారు. వీళ్ళు 30-35 ఏళ్ళు సర్వీస్లో ఉంటారు. వీళ్ళు మరింత బాధ్యతగా ఉండాలి. ఎవడన్నా వాళ్ళకి తెలియకపోతే ఒకవేళ ప్రలోభపడినా ఆశపడినా తాత్కాలికంగా ప్రలోభపడచ్చు. అయితే వెంటనే విచక్షణతో ఆలోచించుకుని ఇలా ఈ పని చేస్తే మనం దెబ్బైపోతాం, రేపు పొద్దున్న పరువు ప్రతిష్టలో కోల్పోతాం, మన బిడ్డల ముందు తల ఉంచుకోవాలి, మన కుటుంబం ఏమైపోతుందన్న ఆలోచన ఒకటి పోయింది ఈ మధ్యకాలంలో. పోనీ అది పోయినా కనీసం శిక్ష నుంచి తప్పించుకోవడం కన్నా ఇలాంటి తప్పుడు పనులు చేయకూడదు కదా. ఆ నాన్న హయాంలో ఎంతమంది పోయారు జైల్లోకి? ఆ నాన్న హయాం అంటే ఇతని వల్లే పోయారు వీళ్ళంతా. ఇప్పుడు మళ్ళీ ఇతను ఎలా బుక్ చేస్తున్నప్పుడు నాగులపల్లి శ్రీకాంత్ కుర్రోడు, చిన్న యువకుడు, అతను చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి పోస్ట్ ఇచ్చి ఆయనకి మంచి పేరు వచ్చేలా చేశాడు, బాగా పనిచేసేవాడు ఆయన. రౌతుని బట్టే గుర్రం అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఇలా అందరినీ శుభ్రంగా పాడు చేశాడు. వాళ్ళు ఇష్టపడి కొంతమంది, ఇష్టం లేకుండా కొంతమంది, బలవంతంగా, తర్వాత ప్రలోభపడి కొంతమంది జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఆడారు. ఆ బాలినేని శ్రీనివాసరెడ్డి చేత సంతకం పెట్టమన్నారు అన్నారు. ఇప్పుడు ఆయన నేను సంతకం పెట్టలేదు అన్నాడు, అయితే ఫోర్జరీ కింద నిరూపించాలి. ఆ విషయంలో ఆ కేసు పెట్టాలి. మొత్తం మంత్రివర్గం అంతా మటష్ అయిపోద్ది. నేను సంతకం పెట్టలేదని చెప్తున్నాడు అతను, అంటే అది ఫోర్జరీ చేసినట్టే కదా. వాళ్ళు ఫోర్జరీ చేశారంటే పెద్ద కేసు కదా. ఇప్పుడు ఈ లంచం తీసుకున్న కేసు ఒకటి అయితే ఫోర్జరీ కేసు కూడా పెట్టాలా ఇప్పుడు వాళ్ళ మీద. ఇలాంటి విషయాల్లో ఇక్కడ ఇప్పుడు ఒకటే ఆలోచించుకోవాలి వైసీపీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ. ఈ పడవకి ఆల్రెడీ మొన్న 2024 మేలో 13 వచ్చిన ఎన్నికల్లో, జూన్ 4 వచ్చిన ఫలితాల్లో అందరికీ స్పష్టంగా ప్రజలు ఒక మాట చెప్పారు, ఇతను మనకు అసలు పనికిరాడు, అనవసరంగా ఈ పనికిమాలిన నెత్తిన పెట్టుకుని మోసాము, ఇంక ఇది వద్దని చెప్పేసి తోస్తారు బయటికి. అప్పుడే చాలామంది తెలుసుకుని నిశ్శబ్దం పాటిస్తున్నారు, మౌనంగా ఉన్నారు.
కొంతమంది వాళ్ళ దారులు వెతుక్కుంటున్నారు, ఈ పడవకు చిల్లులు పడిపోయినాయని. రోజు రోజుకి ఆ చిల్లులు పూడ్చుకోవడానికి ప్రయత్నం చేయకపోగా ఇంకా నోటుకొచ్చి అతనంతా అతనే కన్నాలు పెట్టుకుంటున్నాడు పడవలకి. అది స్పష్టంగా తెలుస్తుంది మనకి. ఇలాంటి పరిస్థితులు ఇంకా పడవలో ప్రయాణం చేయాలనుకుంటే సూసైడ్ చేసుకున్నట్టే రాజకీయంగా. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒకవేళ తెలుగుదేశం పార్టీ నచ్చదు, జనసేన నచ్చదు, బీజేపీ నచ్చదు, ఇలా ఈ మూడు పార్టీలను కూటమిలో ఉన్నారు కాబట్టి ఈ పార్టీలు నచ్చని వాళ్ళు ఉంటారు. పూర్తి వ్యతిరేకంగా వాళ్ళ భావజాలం కలవదా, వాళ్ళ ఇష్టం. వాళ్ళు ఏం చేయాలంటే వేరే దారి చూసుకోవాలి. వేరే దారి చూసుకోవడానికి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఎక్కడ కనపడుతుంది? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ఇవాళ కాదు రేపు జైలుపోతాడు, అందులో అనుమానం లేదేంటి. అతను 43,000 కోట్లు సీజ్ అయ్యి ఉండి వాళ్ళ నాన్న హయాంలో 1,00,000 కోట్లు కొట్టేసిన దాంట్లో ఏదో రకంగా మేనేజ్ చేసుకుని ఏదో రకంగా బయట తిరుగుతున్నాడు. ఒక్కసారి కూడా కోర్టుకు వెళ్ళట్లేదు. కానీ ఈ కేసులోంచి బయటపడలేడు. ఇప్పుడు ఈ అదానీ కేసు కొత్తగా వచ్చింది, కానీ 5 సంవత్సరాలు రోజు 100 తప్పులు చేసాడు. ఈ 100 తప్పుల్లోంచి అతను బయటపడడం అనేటువంటి అసాధ్యం. ఇలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీ అనేటువంటిది కనుమరుగైపోద్ది, కనుచూపు మేరలో కనిపించదు. రాజకీయంగా ఎన్నికల రాజకీయాల్లో కనుచూపు మేర కనిపించట్లా, త్వరలో కనుమరుగైపోద్ది. మీరు గమనించండి, అతని పార్టీ అకౌంట్లో డబ్బులు కోతే ఉన్నాయి, మొత్తం లాగేసాడు. ఎందుకంటే ఈ పార్టీ అలా ఉండిలేదు, ఇటు జైల్లో పోతే ఇంకోటి ఎవరినో పెట్టాలి, ఆ వచ్చిన పార్టీ డబ్బులు వాడేసుకోకుండా కొంచెం పెట్టాడు. దీన్ని బట్టి ఏం చేయాలంటే ఆ పార్టీ వాళ్ళందరూ వీళ్ళు ఆల్టర్నేటివ్ చూసుకోవాలి. ఆల్టర్నేటివ్ వాళ్ళకి షర్మిల కనపడుతుంది. వీళ్ళకి కాంగ్రెస్లోకి వెళ్ళడానికి అభ్యంతరం ఉంటే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని నువ్వు పార్టీ పెట్టుకోమని చెప్పాలి. ఎందుకు పెట్టుకోమంటే ఇప్పుడు ఆ అమ్మాయి మీద కొంచెం సానుభూతి ఉంది చాలా ఆ పార్టీ వాళ్ళకి. ఎలాగా అన్నా చెల్లి అది దొంగిలించిందో సంపాదించిందో ఒక మూట ఉంది అక్కడ, ఆ డబ్బు ఆస్తి, అందులో అతను ఒక్కడే అనుభవిస్తున్నాడు, ఈ అమ్మాయికి వాటా ఇవ్వలేదు. అలాగే వీళ్ళిద్దరు కలిపి వాళ్ళ నాన్న చావుని అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చారు. ఆ అధికారంలో వాటా కూడా ఆవిడకి ఇవ్వలేదు, సంపదలోనూ అధికారంలోనూ కూడా ఆవిడకి వాటా ఇవ్వలేదు. కాబట్టి ఆవిడ బయటకు వచ్చింది. వాళ్ళిద్దరూ రకరకాలుగా నడుస్తూ ఉంది కదా. అగ్గి మీద గుగ్గులు అయిపోతున్నారు, పచ్చగడ్డ అయితే బొగ్గుమంటుంది. స్వయంగా అన్నయ్య చెల్లిని ట్రోల్ చేస్తున్నాడు, అత్యంత నీచంగా జుగుప్సాకరంగా ఆ అమ్మాయిని ఇదిలో పడుతున్నారు. కాబట్టి ఆ అమ్మాయికి ఎంతో కొంత కొంచెం అయ్యో పాపం అంటున్నారు. ఆ కారణం చేత వీళ్ళందరూ వెళ్ళి నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావమ్మా, అక్కడ కూడా న్యాయం చేయలేకపోతున్నావు. ఆవిడ అక్కడ కూడా న్యాయం చేయలేకపోతుంది, కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఎన్డీఏని విమర్శించాలి. ఎన్డీఏని విమర్శించాలంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ పార్టీ కూటమి ప్రభుత్వానికి ఆయన లీడ్ చేస్తున్నాడు. ఆయన వల్ల తప్పు లేదు కాబట్టి ఈవిడ ఆయన్ని విమర్శించలేకపోతుంది, అంటే బీజేపీని విమర్శించలేకపోతుంది. అటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్కి బీజేపీని విమర్శించాలని ఉంటుంది. కాంగ్రెస్లో ఉన్న నాయకులందరికీ కూడా షర్మిల గారి వైఖరి నచ్చట్లేదు. వాళ్ళకి ఇంకా స్మెల్ జగన్ స్మెల్లే ఇష్టం వాళ్ళకి. ఒక దుర్వాసన కొంతమందికి ఇష్టంగా ఉంటుంది. ఇప్పుడు మనకు అన్ని వాసనలు ఇష్టంగా ఉండాలని ఏముంది, నాకు గులాబీ అంటే ఇష్టం అనుకోండి, ఇంకొకటికి ఇంకో పెంట వాసన ఇష్టం ఉంటుంది. కాబట్టి ఆ వాసన ఇష్టపడుతున్నారు వాళ్ళందరూ, ఈవిని విమర్శిస్తున్నారు. అందుకని ఈవిడి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చో లేకపోతే వాళ్ళ చేత తరిమించేసుకున్న బయటకు ఏదో రకంగా బయటకు వచ్చేసి రాజశేఖర రెడ్డి పార్టీ వాళ్ళ బాబు పేరు పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇంక మళ్ళీ రాజన్ రాజ్యం గట్ట తెస్తానని అనకుండా వాళ్ళ నాన్న పేరు వచ్చేలా పార్టీ పెట్టుకుని మా అమ్మ నాతోనే మా నాన్న నాతోనే ఉన్నారు అని చెప్పి ఒక క్యాప్షన్ పెట్టుకుని, లేదా మా నాన్న నేను ప్రేమించాను, మా అమ్మ నన్ను ప్రేమిస్తుంది, మా అన్నయ్యకి సంబంధం లేదని చెప్పి పెట్టుకుని వీళ్ళందరూ అందరూ చేరారు అనుకోండి, ఈ గ్యాంగ్ అందరికీ లీడర్గా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అంత దుర్మార్గురాలు కాదు అనుకుంటున్నాను నేను. కాబట్టి ఆవిడకి ఉనికి ఉంటుంది. రేపొద్దున రాజకీయ పార్టీకి అలా నిలబడి ఉంటుంది. ఎప్పటికప్పుడు ఇలా పొత్తులు పెట్టి మొత్తం రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవడం కళ ఆ ఫ్యామిలీకి ఇంక సీన్ లేదు. కానీ ఎవరో ఒకరితో పొత్తులు పెట్టుకునో ఏదో రకంగా కొంత ఏదో స్థానం సంపాదించుకోవచ్చు, వాళ్ళ అన్నయ్య మీద ఈ రకంగా ప్రతీకారం తీర్చుకోవచ్చు. అందుకని వేరే దారి లేదా కేడర్కి కానీ ఆవిడికి కానీ. ఇలాంటి తప్పులు జగన్మోహన్ రెడ్డి మీద ఇంకా వందల కొద్దీ వస్తాయి బయటికి. ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదండి. అతను అన్ని తప్పులు చేశాడు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, సర్వభ్రష్టం చేశాడు, విధ్వంసం చేశాడు. ఆర్థికంగా, సామాజికంగా, ప్రాంతీయంగా, భూములు, ఇసుక, మద్యం అసలు ఏది లేదు, ఏది కాదని అన్నీ కొట్టేశాడు. కాబట్టి అతను బయట ఉండే అర్హత లేదు, రాజకీయ పార్టీ నడిపే హక్కు లేదు. అతను జైల్లో మాత్రమే ఉండాలి. అది ఎప్పుడు పంపిస్తారని చూద్దాం.
సార్, ఈరోజు చూసినట్లయితే సెక్యూ ఒప్పందం కేవలం గంటల వ్యవధిలోనే గడిచిపోయింది, అంతా అయిపోయింది, ఆమోదం చెందింది అని వార్తలు అయితే వస్తున్నాయి సార్. దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు మీకు అన్నీ ముందే మాట్లాడేసుకుని అదానీ గారు అఫీషియల్గా 1-2 సార్లు కలిసినట్టు ఉంది మనకి, అన్అఫీషియల్గా 3 సార్లు కలిసి ఉంటారు. ఇప్పుడు అతను చపాతీ బ్యాచ్ కదా, అదాని నార్తోడు కదా, పన్నీర్ బటర్ మసాలా, రోటీ, నాన్ కుల్చా తినేస్తా కూర్చుని కబుర్లు చెప్పుకుని ఉంటారు. మనోడు పాలు తప్ప ఏం తాగడు, పచ్చి నెత్తురు తాగుతాడు అంతే. ఏంటండి వీరు కూర్చుని కబుర్లు చెప్పుకుని ఉంటారు. చెప్పుకుని ముందే అన్నీ మాట్లాడేసుకుంటే ఫైల్ పెట్టగానే టక టక టకమని వెళ్ళిపోద్ది. ప్రాసెస్ ప్రకారం వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది అదంతా. ఒకళ్ళ దగ్గర నుంచి ఒకరికి, ఒకళ్ళ దగ్గర నుంచి ఒకరికి అప్రూవల్, వాళ్ళ కామెంటు, ఇవన్నీ రకరకాలు ఉంటాయి. ఈ మంత్రి గారి సంతకం కావాలి, ఐఏఎస్ అధికారులు దాన్ని అధ్యయనం చేయాలి, దాన్ని ముందుకు మూవ్ చేయాలి, మంత్రి గారి సంతకం అయిన తర్వాత మళ్ళీ మంత్రివర్గంలో పెట్టాలి, తర్వాత ముఖ్యమంత్రి గారు, ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. ఇవన్నీ అవసరం లేకుండా ఒకే ఫైలు నిమిషాల్లో సెకండ్స్లో వెళ్ళిపోద్ది అంతే. ఈ గదిలోంచి ఆ గదిలో గిరేసేస్తారు కూడా, పట్టుకెళ్తే లేట్ అయిపోద్దని అర్థమైందండి. లేదా కంప్యూటర్లో పంపించేస్తారు. కాబట్టి ఇది మీరు దాని గురించి పెద్ద వర్రీ పెట్టుకోకుండా, రాజు తలుచుకుంటే దెబ్బలు కొదువ అంటారు. వాళ్ళు ఇవ్వాలనుకున్నారో ఇచ్చేస్తారు అంతే. ఒకవేళ ఇచ్చేసిన తర్వాత కూడా ఫైల్ నడిపిస్తారు. అర్థమైందండి అది పరిస్థితి.
సార్, ఒకవేళ ఈ ఇష్యూ ఇప్పుడు ఏపీకి వస్తున్న పెట్టుబడులపైన ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందంటారు?
ఏముండదండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి వ్యక్తి ఒక బ్రాండ్. ఆయన ఇదివరకు is of doing అని, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్. వాళ్ళకి మౌలిక వసతులు కల్పించడం కానీ, వాళ్ళకి ఆ పెట్టుబడులు తీసుకొచ్చి వాళ్ళకి ఏం కావాలో సౌకర్యాలు కల్పించడం, మౌలిక వసతులు కల్పించడం, వాళ్ళకి కావాల్సింది అనేది ఇస్తారు వాళ్ళకి. అది ఊరికనే ఎవరు, అది కూడా ధరకే ఇస్తారు, కానీ అది స్పీడ్గా చేస్తారు. ఇదివరకు is of కొంచెం సులువుగా చేసేవారు, ఇప్పుడు ఇంకా వేగంగా చేస్తారు పనులు. పెట్టుబడి పెట్టి వాళ్ళకి ఇబ్బంది లేదండి. జగన్మోహన్ రెడ్డి అనే ఇప్పుడు అభ్యంతరం ఏంటంటే, ఎవరికన్నా కొన్ని అభ్యంతరాలు ఉండి ఏంటి జగన్మోహన్ రెడ్డి ఇంకా బయట తిరుగుతున్నాడు రా బాబు, ఈ పాము తిరుగుతుంది ఏంటని చెప్పి భయం ఉండేది. ఆ భయాలు ఇప్పుడు పోతాయి. ఎందుకంటే వీళ్ళు మొత్తం లోపల పోతున్నారు బాబు అనేటువంటి అర్థం ఉంది. కాబట్టి ఎవరికాడ స్పీడ్గా వచ్చి పెడతారు. ఏమైనా చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీగా ఒక బ్రాండ్ కాబట్టి ఆల్రెడీ బోలెడంత పెట్టుబడులు లాంచ్ అవుతూ ఉన్నాయి. అనౌన్స్మెంట్ అయింది, రేపు మాపు లాంచ్ అవుతాయి. దాని గురించి వర్రీ అవ్వాల్సిన పని లేదు. Pawan Kalyan గారు కూడా వాళ్ళిద్దరు కూటమిలో ప్రధానమైన పార్టీలు రెండు కూడా చాలా సఖ్యంగా ఉన్నాయి, చాలా ఐక్యంగా పనిచేస్తూ ఉన్నాయి. వాళ్ళ మధ్య బాండింగ్ చాలా బాగుంది. Pawan Kalyan గారు స్వయంగా అబ్బాయి 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు ఉండాలని ఆయన అన్నాడంటే మీకు డెఫినెట్గా మంచి రోజులు వచ్చినట్టే.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి రోజులు వచ్చినాయి. మరి జగన్ 25 సంవత్సరాలకి సంబంధించిన విద్యుత్ కొనుగోలు విషయంలో తీసుకున్న నిర్ణయాలను అయితే ఒకసారి ప్రజలు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాం. Sir, thank you sir.